హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. నేను రమ్య. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేను బాగున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే వరలక్ష్మి వ్రతం రోజున నేను చేసిన పనులేంటి అనేది ఈరోజు వీడియోలో మీతో షేర్ చేస్తానండి. సో వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. ఈరోజు ఏంటంటే నేను పొద్దున్నే 4:30 అలారం పెట్టుకొని లేచాను. 4:30కు పెట్టాను కానీ 4ంటికే మెలకువ అయిపోయిందనమాట. మనకు ఏదైనా ఫంక్షన్ కానీ లేకపోతే ఏదైనా స్పెషల్ అకేషన్ ఉన్నప్పుడు, ఫెస్టివల్స్ ఉన్నప్పుడు అలారం కంటే ముందే మనకు బ్రెయినే తొందరగా నిద్ర లేపుతుంది, తొందరగా లెమ్మని. సో ముందే అలారం పెట్టుకున్నాను కానీ దానికి ముందే నిద్ర అనేది లేచాను అనమాట. సో ఇంకా లేచేసి ఇంట్లో ఉన్న పనంతా కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ ఏంటంటే ప్రసాదాలు చేద్దామని చెప్పేసి ఇంకా స్టవ్ అనేది నైటే అంతా కూడా క్లీన్ చేసి పెట్టుకున్నాను. కానీ ఇప్పుడు ఏంటంటే మళ్ళీ ఒకసారి క్లీన్ చేస్తూ ఉన్నాను అనమాట. ఎందుకంటే ఇది కొత్తగా తీసుకొచ్చిన స్టవ్ అండి. మనకు ఫ్రైడే రోజు వరలక్ష్మి వ్రతం అయితే నేనేంటంటే మంగళవారం రోజు స్టవ్ అనేది తీసుకొచ్చుకున్నాం అనమాట. ఇంకా శుక్రవారం బాగుంటుంది, పండగ రోజు ఓపెన్ చేద్దాము అని చెప్పేసి పొద్దున్నే ఇంకా ఓపెన్ అనేది చేసేస్తున్నాను, అంతా కూడా క్లీన్ చేసి. అంతకుముందు ఏంటంటే స్టవ్ అనేది ఎక్కువగా మసి అనేది పట్టేసి అట్లా వస్తుంది. చూద్దాంలే దీని మీదనే అడ్జస్ట్ అయిపోదాము, తర్వాత చూద్దాంలే అనుకున్నాను. కానీ ఒక 5 డేస్ బ్యాక్ ఏమో పెద్ద మంట అనేది పూర్తిగా ఆగిపోయింది, చిన్న పొయ్యి ఒక్కటి మాత్రమే వస్తుంది. ఇంకా ప్రసాదాలు చేయడము, మళ్ళీ తర్వాత పొద్దున్న స్కూల్ కానీ బాక్స్ కానీ ఇదంతా కూడా ఇబ్బంది అయిపోతుంది. ఎప్పటి నుంచో తీసుకుందాం అనుకున్నాం కదా, ఇంకా ఇప్పుడు తీసుకుందాంలే అని చెప్పేసి వరలక్ష్మి వ్రతం తీసుకునే సామాన్ తీసుకునే ముందు ఈ స్టవ్ అనేది తీసుకున్నాం అనమాట. దీనికి ఏంటంటే 4200 రూపీస్ అనేది పడింది గ్లాస్ స్టవ్. అంతకుముందు ఏమంటే మామూలుగా స్టీల్ టైప్ ఉంటుంది కదా, అది ఉండేది. మ్యారేజ్ అవ్వకముందే అది ఉండేది. 15 ఇయర్స్ అయిపోతుందన్నమాట ఆ స్టవ్ అనేది యూజ్ చేసి. ఇంకా ఇప్పుడు దాని పని అనేది అయిపోయింది, అందుకని చెప్పేసి కొత్తగా ఈ స్టవ్ అనేది తీసుకున్నాము. సో మనం కొత్తగా స్టవ్ చేసుకున్న తర్వాత దానికి కొంచెం నీట్గా కడిగేసి బొట్లు పెట్టేసుకొని పూలు పెట్టేసుకొని పూజ అనేది చేసుకోవాలి. మనకు వంట అనేది లక్ష్మీదేవి స్వరూపం కదండి, గ్యాస్ కానివ్వండి గడప కానివ్వండి, అందుకని చెప్పేసి ఈ రెండు కూడా నీట్గా ఉండాలన్నమాట. అందుకని చెప్పేసి నీట్గా బొట్లు అనేది పెట్టేస్తూ ఉన్నాను. సో ఇక్కడ నేను ఒక 5 ప్రసాదాలు అయితే చేద్దాం అనుకుంటున్నాను. గురువారం రోజే ఫొటోస్ అన్నీ కూడా నీట్గా తుడిచేసుకొని బొట్లు అనేది పెట్టేసుకొని అన్నీ కూడా రెడీ చేసి పెట్టుకున్నాను అనమాట. ఎందుకంటే శుక్రవారం మళ్ళీ మనము దేవుని పటాలు అనేవి కడగకూడదు కదా. గురువారం నేను ఎలాగో దీపం అనేది పెడతాను కాబట్టి గురువారం రోజే పూజ గది అంతా కూడా క్లీన్ చేసి పెట్టుకున్నాను. అలాగే పూజకు కావాల్సిన కలశాలు కానీ లేకపోతే పక్కన పెట్టే దీపపు కుందులు కానివ్వండి, ఎక్స్ట్రా కానీ గంట అవన్నీ కూడా ముందు రోజే అన్నీ కూడా లెమన్ అట్లాగే సాల్ట్ ఈ రెండు వేసేసుకొని నీట్గా కడిగేసి పెట్టుకున్నాను అనమాట. మనం అప్పటికప్పుడు ఆ రోజే చేసుకోవాలి అనుకుంటే కనుక వ్రతానికి లేట్ అయిపోతుంది. అందుకని చెప్పేసి ఇంకా నైటే గిన్నెలన్నీ కూడా కడిగేసుకొని స్టవ్ చుట్టూ కూడా ప్లాట్ఫామ్ అంతా కూడా క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఇంకా పొద్దున్న లేచేసిన తర్వాత ఇంట్లో ఉన్న పని అంతా కంప్లీట్ చేసుకొని మనం కిచెన్లోకి వెళ్ళిపోయి వంట అంతా కూడా చేసేసుకోవచ్చు. ఇక్కడ నాకు లైటర్ అనేది దొరకట్లేదండి, అందుకని చెప్పేసి అటు ఇటు తిరుగుతూ ఉన్నాను అనమాట. అంటే పాతది కాకుండా కొత్తది తీసుకొచ్చాము, సో దానికోసం వెతికాను. ఇక్కడ ఏంటంటే నేను ప్రసాదాలు చేయడానికి అని చెప్పేసి అన్నీ కూడా నానబెట్టుకున్నాను. శనగలు వచ్చేసి నైటే నానబెట్టుకున్నాను, పసుపుతోనే నీట్గా వాష్ చేసేసాను. అట్లాగే పరమాన్నం చేసుకోవడానికి బియ్యం నానబెట్టుకున్నాను. ఇంకేంటంటే మినపప్పు వచ్చేసి వడలు చేసుకోవడానికి నానబెట్టాను అనమాట నైటే. ఇక్కడ ఏంటంటే గడపకి పసుపు రాసేసుకొని చక్కగా కమలంతో ముగ్గులు అనేది పెట్టేసుకున్నాను. మెట్టు పైన ఒక చిన్న ముగ్గు అనేది వేసేస్తాను, మనకు చూడ్డానికి చాలా బాగుంటుంది. అట్లాగే తులసమ్మ చెట్టు దగ్గర కూడా పొద్దున్నే 6 లోపే నేను పూజ అనేది చేసేసుకున్నాను అనమాట. వెదర్ ఏంటంటే చాలా కూల్గా ఉంది, దాంట్లో ఈ దీపపు నుంచి వచ్చే వెలుతురు అనేది మంచిగా కనిపిస్తుందండి. ఆ తర్వాత ఇక్కడ ఏంటంటే ఈ పీటలు కూడా నేను నిన్ననే గురువారం రోజే అంతా కూడా క్లీన్గా తుడిచేసుకొని కడిగేసుకొని పెట్టుకున్నాను అనమాట. మనకు శుక్రవారంకి కొంచెం పూజకి తొందరగా అయిపోతుంది, ఎక్కువ పని అనేది ఉండకుండా అని చెప్పేసి ముందు రోజే ప్రిపేర్ చేసుకున్నాను. అట్లాగే డెకరేషన్కి పువ్వులు కూడా గురువారం రోజే మంచిగా వాటర్లో పెట్టేసుకొని కడిగేసాను అనమాట. ఇక్కడ ఈ రెండు పీటలకి మొత్తం కూడా పసుపు అనేది పెట్టేసుకొని చుట్టూ కూడా మొత్తం అంతా రాసేసుకున్న తర్వాత దీనిపైన పద్మం ముగ్గు అట్లాగే నార్మల్గా ఇంకొక ముగ్గు అనేది వేసేసి పసుపు కుంకుమ బొట్లతో ఇట్లాగే డెకరేట్ అనేది చేశాను అనమాట. ఒకటి ఏంటంటే లక్ష్మీదేవి పెట్టడానికి, ఇంకొక పీట ఏంటంటే కలశం పెట్టుకోవడానికి యూజ్ అవుతుంది అని చెప్పేసి ఇట్లాగైతే రెడీ చేశాను. నేను ఇంతకు ముందు ఉన్న సంవత్సరాల్లో ఏంటంటే నార్మల్గా ఫోటో పెట్టేసుకొని వ్రతం అనేది చేసుకునేదాన్ని. ఇప్పుడు ఏంటంటే కలశం పెట్టుకోవాలి అని చెప్పేసి నేను లాస్ట్ 2 years back అనుకున్నాను అనమాట మనసులో. అంటే రెంటింట్లో ఎందుకు, సొంతగా మన ఇల్లు కట్టుకున్నప్పుడు మనకు ఇల్లు ఉన్నప్పుడు దాంట్లో పెట్టుకుందాంలే అని నేను మొక్కుకున్నాను ఆ తల్లికి. సో అనుకోకుండా ల్యాండ్ దొరకడం, ఆ తర్వాత ఇల్లు కట్టుకోవడం అనేది కంప్లీట్ అయిపోయింది. అందుకని చెప్పేసి ఈ ఇయర్ అయితే కలశం పెట్టుకుందాం అనేసి అనుకున్నాను. ఇక్కడ ఏంటంటే పొద్దున నా పూజ అనేది కంప్లీట్ అయిపోయిందండి. మనం ఇంట్లో ఏ వ్రతం చేసుకున్నా కూడా ఇంట్లో దీపారాధనని చేసుకోవాలి. ఇక్కడ పాలు అనేది కూడా కాగిపోయాయి. ఇక్కడ ఏంటంటే నేను ఇలాగా పూజ అనేది చేసుకున్నానండి. ప్రతి ఇయర్ చేసేదే, ఒక 2 టైమ్స్ ఏమో చూపించాను. ఇంకా ఈసారి ఎందుకులే అని చెప్పేసి నేను పూజ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇక్కడ వీడియో అనేది మీకు షేర్ చేస్తున్నాను. నాకేంటంటే మనము ఫోన్ పట్టుకొని ఆ క్లిప్పు ఈ క్లిప్పు చూసుకుంటూ ఉంటే మనకు పూజ అనేది ఎక్కువగా కాన్సన్ట్రేషన్ అనేది ఉండదు అని చెప్పేసి నేనేంటంటే పూజ అనేది కంప్లీట్గా చేసుకోవాలి, ఆ తర్వాతే వీడియో పెడదామని చెప్పేసి అలా అనుకున్నాను. అందుకని చెప్పేసి నేను ఇక్కడ ఫోన్ అనేది ఇంకా టచ్ చేయలేదండి.
ఇంటికి చాలామంది ముత్తైదువులు అయితే వచ్చేసారండి. ఇంకా వాళ్ళకు కాళ్ళకి పసుపు పెట్టేసి పసుపు కుంకుమ ఇచ్చేసి గాజులు, శనగలు, అరటిపళ్ళు, తమలపాకులు, బ్లౌజ్ పీసులు, ఏదైనా ప్రసాదం ఇచ్చేసి ఇంకా నా పూజ అనేది కంప్లీట్ అనేది చేసుకున్నాను. సో చాలా బాగా జరిగిందండి. మీ ఇంట్లో కూడా మీరు ఇలాగే వరలక్ష్మి వ్రతం చేసుకున్నారా లేదా అనేది తప్పకుండా నాకు కింద కామెంట్లో మెసేజ్ చేయండి. అట్లాగే ఎక్కువ ఖర్చు పెట్టకుండా మన దగ్గర ఉన్న దాంట్లోనే, మనకున్న దాంట్లోనే ఈ వ్రతం అనేది చేసుకోవచ్చు అనమాట. ఈ పూజ చేసుకోవడానికి మనం పెద్ద పెద్ద గొప్పలకు పోవడం అనేది అవసరం లేదండి. మన ఇంట్లో ఉన్న దాంట్లోనే చేసుకోవచ్చు అనమాట. కొంతమంది ఏంటంటే అమ్మవారి ఫేస్ కానీ లేకపోతే ప్రతిమలు కానీ పెట్టి చేసుకుంటారు. మనం ఏంటంటే మన ఇంట్లో ఉన్న ఫోటో అట్లాగే కలశం పెట్టేసుకొని తక్కువ ఖర్చుతో మనం ఈ వ్రతం అనేది చేసేసుకోవచ్చు అనమాట. మంచి మనసుతో పూజ చేసుకుంటే ఆ తల్లికి ఇంకా కావాల్సినది ఏమి ఉండదండి. Okay friends, thank you for.